PRAJAA TV TELUGU news.
CPI party అనుబంధాల రైతు సంఘాలు అందరూ కలిసి ఇక్కడ సమావేశం వేయడం జరిగింది. ముఖ్యంగా తరమల నాగిరెడ్డి అంటేనే ఢిల్లీ వరకు పేరు. ఆ పేరు ఎలా వచ్చింది? చాలామంది తల్లి గర్భంలో పుడతాము, తర్వాత మరణిస్తాం. కానీ ఒక చరిత్రకారులు కావాలంటే చాలా త్యాగం చేయాల్సి ఉంది. కనుక ఆ రోజుల్లో ఒకవైపు మానవాళికి హక్కుల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాడుతుంటే కూలీలు కూలీలుగానే ఉండకూడదు, రైతులు కావాలని చెప్పేసి మరోవైపు తరమల నాగిరెడ్డి అలాంటి వాళ్ళ మహానుభావులు ఎందరో భూ పోరాటాలు చేస్తున్నారు. అలాంటి క్రమంలో ఈ భూ పోరాటాలు చేస్తూ ఎన్నో వేల ఎకరాలు తరమల నాగిరెడ్డి గారు పంచడం జరిగింది. అలాంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు, పెత్తందారులు ఆయనని ముందరికి రానికోకుండా సొంత వారే ఆయన్ని చంపాలని చెప్పేసి, కాల్చాలని చెప్పేసి సూసైడ్ ఆర్డర్ కూడా తేవడం దౌర్భాగ్యమైన తరమల గ్రామంలో మన పెత్తందారులు జరిగింది. అదే పెత్తందారులు ఈరోజు ఆ తరమల నాగిరెడ్డి గారికి ఢిల్లీ కానీ, ఇంకోటి పార్లమెంట్ కానీ, అనంతపురం కానీ ఎక్కడ పోవాలన్నా కూడా ఆ తరమల నాగిరెడ్డి గారి పేరు వాడుకొని వంశీకులను చెప్పుకొని పోవాల్సిన పరిస్థితి. అది చరిత్ర. ఇలాంటి చరిత్రలో మనము ఈ సిపిఐ, సిపిఎం, కమ్యూనిస్టు పార్టీలు దాంట్లో నుంచి ఎన్నో అనుబంధ సంబంధమైన పార్టీలు వచ్చాయి. ఎందుకు వచ్చాయి? ఎందుకంటే ఆ రోజు నక్సలైట్లు లేకుంటే ఈ రోజు కూలీలకు భూములు లేవు. ఆ రోజు నక్సలిజం లేకపోతే ఈ రోజు కూలీలుగా ఉన్న వాళ్ళు రైతులు కాలేరు. అలాంటి ప్రాణత్యాగాలు చేసి ఈ భూములు పంచి ఆ రోజు కమ్యూనిస్టులు భావాలు వదిలేసి ఈ రోజు కమ్యూనిస్టులు కమ్యూనిస్టులుగా లేరు, ఇంకమ్యూనిస్టులుగా తయారైనారని చెప్పేసి తరమల నాగిరెడ్డి గారు దాన్ని ఊహించి గమనించి తర్వాత మళ్ళా CPI(ML) రెగ్యులేషన్ అని పెట్టుకొని డెమోక్రసీ పార్టీలు స్థాపించుకొని ఆయన ఎన్నో గ్రామాలు ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు తిరిగి ఈ భూ పంపిణీ కార్యక్రమాలు చేస్తూ ప్రాణత్యాగం చేసిన రోజులు ఉన్నాయి. అలాంటి గొప్ప చరిత్రమైన తరమల నాగిరెడ్డి గారు ఈ రోజు జరుగుతున్న చరిత్రని ఆనాడే రాశారు. తాకట్లో భారతదేశం. ఈ రోజు తాకట్లో భారతదేశం అనేది అన్నగారు చెప్పారు, మళ్ళీ అన్నగారు ఏమని, ఈ రోజు కార్పొరేట్ వ్యవస్థ బ్యాలెట్ పేపర్ను బంద్ చేసి ఈవీఎంలు తీసుకొచ్చుకొని పరిపాలిస్తుంది. అంటే ఈ రోజు 2025 జరిగే నాటికి ఆ రోజుల్లోనే మన పుట్టకనే తరమల నాగిరెడ్డి గారు తాకట్లో భారతదేశం రాసి ఈ భారతదేశం ఎప్పటికైనా తాకట్లోకి వెళ్తుందని చెప్పేసి ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం చాలా మంది మనల్ని చదవలేరు. ఎందుకంటే అలాంటి మహానుభావులు అడుగు జాడల్లో నడచాలంటే ఎంతో త్యాగం ఉండాలి, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, సంసారాలు జరగవు, కూలిపోతేనే కుండగల, లేకపోతే ఈ పరిస్థితులు లేవు. ప్రస్తుతం మన పక్కనున్న గార్లదిన్నె మండలం వరకు వేల ఎకరాలు, వందల ఎకరాలు పేదలకు పంచిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ శింగనమల నియోజకవర్గంలోకి వస్తేనే మొత్తము భూములన్నీ భూజవ పెత్తందారి చేతుల్లో ఉన్నాయి. నిరుపేదలకి భూములు లేవు. ఎందుకంటే ఇక్కడ తరమల నాగిరెడ్డి గారిని ఆ విధంగా అణిచివేయబడ్డారు. ఎందుకంటే తరమల నాగిరెడ్డి గారిని ఇక్కడ ఆచరించలేదు. ఎందుకంటే తరమల నాగిరెడ్డి గారికి ప్రతి ఒక్కరు వ్యతిరేకమైన, ఎవరైతే మన తాత ముత్తాతలు ఉన్నారో వాళ్ళు కూడా తరమల నాగిరెడ్డి గారికి వ్యతిరేకంగా నడిచారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న భూజవ వ్యవస్థ, పెత్తందారి వ్యవస్థ అలాంటివి. కనుక ఆయన ఇల్లు గెలిచలేకపోయినాడు, కానీ రచ్చ గెలిచినాడు, చరిత్రలో నిలిచిపోయినాడు. వేల ఎకరాలు, వందల ఎకరాలు భూ పంపిణీ చేసి తరమల నాగిరెడ్డి అంటేనే భారతదేశంలోనే మొదటి స్థానంలో వచ్చిన వ్యక్తి. అలాంటి మహానమైన వ్యక్తులు మన తరమల గ్రామంలో పుట్టినందుకు మనం కూడా ఎంతో గౌరవపడుతున్నాం. ఎక్కడికన్నా పోతే నేను చాలా మీటింగ్లు పోయాను, విజయవాడ పోయినా, గుంటూరు పోయినా, తర్వాత ఏ జిల్లాలో పోయినా కూడా ఏ ఊరు అంటే తరమల అని చెప్తాం. ఆ తరమల అంటే తరమల నాగిరెడ్డి ఊరా మీది అంటారు. అలాంటి గొప్ప వ్యక్తి పుట్టిన గ్రామంలో పుట్టి ఈ రోజు ఆ గ్రామము భూములు లేక తాగుడుకు బానిసలై, తర్వాత అక్కడ ఉన్నటువంటి అంటే చెడు అంటే మటకాలు కావచ్చు, ఇస్పెటాకులు కావచ్చు, ఇలాగ తయారయ్యి తరమల నాగిరెడ్డిని మర్చిపోయి ఇంకా ఇంకా వేరే మోసపూరిత జెండాలను, ఎర్ర జెండాలను మోస్తూ అక్కడ ఉన్నటువంటి పబ్బం గడుపుకుంటూ రాజకీయ నాయకుల తొత్తులుగా ఉండి వెళ్ళిపోతున్నారు. కానీ తరమల నాగిరెడ్డి గారి సిద్ధాంతం అది కాదు. తరమల నాగిరెడ్డి సిద్ధాంతం అంటే నిరుపేదకి న్యాయం చేయాలి, ఉన్నత వర్గం లేని వర్గం. ఆయన విషయంలో కులాలు లేవు, మతాలు లేవు, ఉండేదల్లా ఒకటే, ఉన్నత వర్గం లేని కుటుంబం. ఉన్నత వర్గం నుంచి లేని కుటుంబానికి పెట్టాలి. ఇలా ఎంతమంది తెలుసుకుంటున్నారు? కనుక ప్రతి ఒక్కరూ ఈ CPI(ML) democracy పార్టీకి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలా, ఆ పార్టీ విధి విధానాల్లో నడవాలా, తర్వాత ఆ పార్టీకి మనం కష్టపడాలా, మనమే రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక రీతిలో తీసుకొచ్చుకొని తరమల నాగిరెడ్డి గారి పేరు చరిత్రలో ఎక్కించాలా. ఆల్రెడీ ఆయన చరిత్ర ఎక్కారు, కానీ ఆయన అడుగు జాడలు, ఆయన సిద్ధాంతాలు వెనుకబడినాయి. అలాంటి సిద్ధాంతాలు తీసుకొస్తున్నటువంటి ఈ మహానాయకులందరికీ మరోసారి ఉద్యమ వందనాలు. అదేవిధంగా ఇలాంటి గొప్ప నాయకుడు పుట్టిన నియోజకవర్గంలో మనం నివసిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ తరిమెల నాగిరెడ్డి గురించి తెలుసుకోవాలా. తర్వాత మనం చేయాల్సిన పోరాటాలు, అడుక్కుంటే బిచ్చం ఎత్తుకుంటే మటుకు ఎవరు హక్కులు ఇవ్వరు. కాబట్టి పోరాడాలి. పోరాడాలంటే మనకి ఎవరున్నారు? మహాపురుషులైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే, జ్యోతిరావు పూలే, తర్వాత సావిత్రిబాయి పూలే, తర్వాత ఈ ఎలాంటి రక్తపాతం చిందించి ప్రాణత్యాగాలు చేసినటువంటి తరిమెల నాగిరెడ్డి, తర్వాత భగత్ సింగ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, వీరందరినీ ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు నడవాల్సిన పరిస్థితులు ఎంతైనా ఉన్నాయి. కావున ఇక్కడ సింగనమల నియోజకవర్గం తరిమెల అంటేనే ఢిల్లీ వరకు పేరుంది కనుక అలాంటి గొప్ప నాయకత్వంలో నడుస్తున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కమిటీ అనుబంధ సంస్థ వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.